యూకే సినీప్లెక్స్ థియేటర్ని నాచారంలో ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. నాచారంలో యూకే సినీప్లెక్స్ థియేటర్ యజమాని ఉదయ్ కుమార్ దిల్ రాజుని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మణ్ రెడ్డిలను థియేటర్కి ఆహ్వానించారు. దిల్ రాజు చేతుల మీదుగా థియేటర్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్కి కొత్త సినిమా ప్రపంచంలో యూకే సినీప్లెక్స్ అత్యంత విలాసవంతమైన అనుభవం, వినోదానికి నూతన శకమని తెలిపారు. నగరంలో వినోదానికి సంబంధించిన దృశ్యం మరో మెట్టు పైకి వెళ్తుందన్నారు. నాచారంలో నూతనంగా ప్రారంభమైన యూకే సినీప్లెక్స్ విలాసవంతమైన నాలుగు స్క్రీన్ల మల్టీప్లెక్స్, దీంతో పాటు సినీ ప్రేక్షకులకి, కుటుంబాలకి ప్రీమియం ఆనందాన్ని అందించే విధంగా థియేటర్ సిద్ధంగా ఉందని తెలిపారు.
ఇక్కడ యూకే సినీప్లెక్స్ ఏషియన్ ముక్త సినిమాస్ మల్టీప్లెక్స్ ఇక్కడ నాచారంలో నేను, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ఇనాగ్రేట్ చేశాం.
చేయి హైటెక్ ఉంటే ఉన్నది నా చిన్నగా చేయ.
సో ఇందాక థియేటర్ లోపల ట్రైలర్స్ అవి చూసాం. ఇది అమేజింగ్ ఎక్స్పీరియన్స్. సో హైదరాబాద్లో ఇంతకుముందు మనకు సిటీ సెంటర్లోనే కనిపించేటి ఇలాంటి, ఇప్పుడు మూల మూలన హైదరాబాద్లో ఇలాంటి మల్టీప్లెక్స్లు రావడం, ప్రేక్షకులు సిటీలో మ్యాక్సిమం మల్టీప్లెక్స్లో సినిమాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే నాచారము, ఉప్పల్, తార్నాక ఈ అన్ని ఏరియాల వారికి ఈ రోజు నుంచి ఇక్కడ ఈ మల్టీప్లెక్స్ రావడము రేపు కింగ్డమ్ సినిమాతో మొదలవుతుంది. సో వచ్చి ఈ ఏరియా వాళ్ళందరూ ఈ థియేటర్లో సినిమా చూస్తే అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. Please come and watch and all the best Uday గారు and Sunil and Raju, all the best.
Thank you, thank you. ముఖ్యంగా దిల్ రాజ్ అన్న ఈ రోజు ఇనాగ్రేషన్ రావడం చాలా సంతోషం. అలాగనే ఉదయ్ కుమార్ సార్ ఇక్కడ మా ఏరియాలో పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే మేమందరం కూడా జూబ్లీహిల్స్, హైటెక్ సిటీ అక్కడ చూడ అక్కడ పోయి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు అక్కడ చూసే అవసరం లేకుండా ఇక్కడే మాకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నాడు. బెస్ట్ అంటే నేను అనుకుంటున్నా ఈ బయట అంటే హైదరాబాద్ మొత్తంలో ఇక్కడ బెస్ట్ మల్టీప్లెక్స్ ఉంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ అంటే చుట్టుపక్కలే కాదు, ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ వచ్చి చూసేటట్టున్నారు బంజారా జూబ్లీహిల్స్ నుంచి. అంత మంచి కాన్సెప్ట్ ప్లస్ చాలా బాగా అంటే రియల్ గా బయట కంట్రీలలో యుఎస్, యూకేలో ఎట్లా ఉంటాయో ఆ రకంగా కూడా క్రియేటివిటీ చేస్తున్నాడు. కాబట్టి మీరు అందరు కూడా రావాలి, ఇక్కడనే మన ఏరియాలో మనమే సినిమాలు చూసుకోవాలి, మన థియేటర్లని మంచిగా ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు కంగ్రాచులేషన్ చెప్తున్నాను.